భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
హే సూర్యకుల యశస్వి, జీవితాంతం తమరు ఈ వశిష్ఠుడికి అర్ఘ్యమర్పించి చరణవందనాలు చేసి సత్కరించారు. మరి నేడు ఈ వశిష్ఠుడు తమరి చరణాలకు శ్రద్ధాంజలి పుష్పాలు సమర్పించ యత్నించాడు. తమరు ఈ జన్మలో సామ్రాట్టుగా సంపూర్ణ ధర్మాలను మహోన్నతంగా నిర్వర్తించారు. తమ ప్రజలను కన్న బిడ్డల్లా భావించి వారి శ్రేయస్సు కోసం ఎన్నో సౌకర్యాలు నిర్వర్తించి రాజులకు మార్గదర్శకులయ్యారు. దేవాసుర సంగ్రామంలో దానవ శక్తులపై విజయం సాధించి దేవతల్ని చకితుల్ని చేసి మనోబలంతో ముందడుగు వేస్తే మానవుడే దేవుడవుతాడని నిరూపించారు. ఈనాడు తమ పూర్వీకులు ఎంతో గర్విస్తూ ఉంటారు. భువిలో తమ సూర్యవంశీయుల కీర్తిని ఉజ్వలంగా ప్రకాశింపజేసి తమ పూర్వీకుల ఖ్యాతిని ద్విగుణీకృతం చేశారు. అందువలన చరిత్రలో తమ నామం కూడా రఘు, ఇక్ష్వాక భగీరథులతో సమానంగా మహా ఆదర్శంగా ఉదహరిస్తారు. మాతృదేవత మమత ఈ జగత్తులో విఖ్యాతమైనది. కానీ పుత్ర వియోగంతో తమరు ప్రాణాలు త్యజించి భాతృప్రేమకు ఈ జగత్తులో ఒక అనిర్వచనీయమైన ఉదాహరణగా నిలిచిపోయారు. ఈనాటి ఈ అమరగాథ త్రిలోకాలలోనూ యుగయుగాల వరకు స్మరించుకుంటారు. హే మహాత్మా, మా ప్రణామం స్వీకరించండి.
నావను ప్రమిదగ చేసి ఆరిన జ్యోతికి సుగంధ ఔషధాలు కలిపిన తైలముని వేసేరే. తనయుడు భరతుని రాక కోసం భద్రపరిచేరే మృతదేహం. పుత్రరత్నములు నలుగురు ఉన్నా చేరువలో లేరు ఒకరైనా.
అన్నీ ఉన్నా ఆ మహారాజు తపించేనే అంతిమ సంస్కారానికై, తపించేనే అంతిమ సంస్కారానికై.
పితాశ్రీ!
ఏమైనది అగ్రజ?
శత్రుఘ్న, వేకువజామైనదా?
అయినది అగ్రజ.
శాస్త్రానుసారం వేకువ స్వప్నం నిజం అవుతుంది. నేటి వరకు అగ్రజులు రాముల వారి గురించి దుస్వప్నాలు వచ్చాయి. కానీ నేడు మన పితాశ్రీ గురించి దుస్వప్నం వచ్చింది.
ఏం స్వప్నం వచ్చింది పితాశ్రీ గురించి?
ఎలా చెప్పను? పితాశ్రీ శిరస్సు మీద మకుటం లేదు. వారి కురులు చెదిరి ఉన్నాయి. ఒక ఎత్తైన శిఖరం మీద నుంచి బురదతో నిండిన అగాధంలో పడ్డారు. వారు తద్దినం భోజనం తిన్నారు. తదనంతరం వారి శిరస్సును వంచి పలుమార్లు తైలంలో ముంచుతున్నారు. ఏదో విపరీతం తప్పకుండా జరిగే ఉంటుంది.
రాజకుమారులకు జయము. ఒక దూత అయోధ్య నుంచి ఏదో సందేశం తీసుకొచ్చారు. తక్షణమే దర్శనం కోరుతున్నారు.
చూశావా, మా సందేహం నిజమైంది. అయోధ్య నుంచి ఏదో సందేశం వచ్చింది. శ్రీధర్, ఏమిటా సందేశం? త్వరగా చెప్పండి.
తమరిని తక్షణం అయోధ్యకు తరలి రమ్మన్నారు.
అందరూ కుశలమే కదా? పితాశ్రీ, మాతలు, రామలక్ష్మణులు కుశలమేనా? ఏమిటి అత్యవసర సందేశం?
గురుదేవులు వశిష్ఠుల వారి ఆదేశం, తమరు తక్షణం అయోధ్యకు రావాలని.
అలాగే.
అరుగో భరతుల వారు వస్తున్నారు.
వస్తారని ఆ పాపాత్ముడు మొహం చూస్తేనే పాపం చుట్టుకుంటది. రండ్రా.
అవును, భలే చెప్పారు, భలే చెప్పారు బాబు, నిజమే మరి. సరే, వస్తున్నారు. ఏంటా ఏదో ఈయన కోసం చేశాడు. అవును, భలే చెప్పాను.